పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండగ సందర్భంగా కైట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పతంగులు ఎగురవేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల సహకారంతో రామగుండంను అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తున్నామన్నారు ఎమ్మెల్యే మాక్కాన్ సింగ్. రామగుండం నవనిర్మాణం కోసం అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు.
పెంచలే, అది పెరిగితేనే దీని అందం వస్తుంది. ఇట్లా మీద జాలి కూడా వస్తుంది కదా. అవకాశం ఇస్తారు మీరు.
దానికి రోజు కొట్టానా?
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ, కార్మిక బంధువులకి, రైతు బంధువులకి, విద్యార్థులకు, చదువుకున్న మేధావులకు, అక్క చెల్లెలకు, అమ్మ పిన్నిలకు అందరికీ పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సంక్రాంతి పండుగ నిర్వహిస్తా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతును సంతోషంగా ఉండాలి, రైతు లేనిదే రాజ్యం లేదు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ 2 లక్షల రుణమాఫీ, పండించిన ప్రతి గింజను కొనడం, సన్నాలకు బోనస్ తో పాటు ఈ ప్రాంతంలో 3 పూటల నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినందుకు రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. సంక్రాంతి పండుగ బ్రహ్మాండంగా చేసుకుంటాను. అదే మాదిరిగా చెడును వదులుతూ కొత్త సంవత్సరంలో అన్ని మంచి జరగాలని ఈరోజు పిండి వంటలతోటి, అదే మాదిరిగా పతంగులు ఎగిరేస్తూ గాలిలో చెడును వదిలేసేటువంటి కార్యక్రమం, జీవితాల్లో కూడా అద్భుతమైన రంగురంగుల కళలతో నిజం కావాలని వారు కోరుకున్న కోరికలతో పాటు ఆరోగ్యంగా, అద్భుతంగా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆ దేవదేవులను ప్రార్థిస్తూ ఈరోజు రామగుండంలో కైట్ ఫెస్టివల్ కూడా ఈరోజు అందరం చూస్తా ఉన్నాం. మన అందరం కూడా పతంగులు ఎగిరేసినాం. ప్రతి సంవత్సరం ఇంకా అద్భుతంగా వచ్చే రోజుల్లో చేస్తూ పోదాం. అదే మాదిరి.